Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని పాత బస్టాండ్ వద్ద గల చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద చాకలి ఐలమ్మ 129వ జయంతి సంబరాలను ఘనంగా జరుపుకున్న రజక సంఘం నాయకులు. ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం వారు మాట్లాడుతూ వీరనారి చాకలి ఐలమ్మ ధైర్య సాహసాలను, తెగువను కొనియాడారు. వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క రజక సంఘం బిడ్డ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మండల మరియు పట్టణ రజక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ అదృష్టం వాళ్ళకు ఉన్నదా ఎవరికైనా? వేరే కులం ఉన్నదా? వేరే కులాల్లో లేదు. ఈ అదృష్టం వేరే కులాల్లో లేదు, మనకున్న అదృష్టం.
సాయుధ పోరాట యోధురాలు వీరనారి చిట్యాల ఐలమ్మ గారి 129వ జయంతిని ఈరోజు లక్షెట్టిపేట పట్టణ మరియు మండల రజక కుటుంబాల ఆధ్వర్యంలో ఘనంగా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రముఖ న్యాయవాది గారు గుండార పద్మ గారు అటెండ్ కావడం జరిగింది. అదేవిధంగా ఇటీవల వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కోటి ఉమెన్స్ కాలేజీకి శ్రీ ఐలమ్మ పేరును ప్రతిపాదించడం జరిగింది. అదేవిధంగా ఇది ఒక సంతోషదగ్గ విషయాన్ని మేము మా రజక కుటుంబాలందరూ హర్షిస్తున్నాం. మరి రాబో రోజుల్లో ఐలమ్మ గారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టి మాకు మంచి ఒక మా కులానికి ఒక గౌరవాన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క సోదరునికి నా యొక్క నమస్కారం తెలియజేస్తూ జై రజక.
పోరాటం సాగించి, అలుపెరగని పోరాటం సాగించి తెలంగాణ ఉద్యమంలో తొలి మహిళగా పేరుగాంచినటువంటి చాకలి ఐలమ్మ మనకు స్ఫూర్తిగా ఉండి మన యొక్క ఆశయాలు సాధించడం కోసం పోరాటం చేయాలని, నిరంతరం పోరాటం చేయాలని కోరుకుంటూ జై రజక.
For our great leader, late Chakali Ailamma, who fight for our caste, Rajaka and Chakali. We are very proud moment for us. We are celebrating 129 Jayanti of Chakali Ailamma. We have to use our rights and fight for us for the future. And best of luck everyone who belongs to Rajaka. Because of this lady, we are using our constitutional right also, and we are position to fight against our injustice. Thank you.